నీ పని నువ్వు చెయ్యి, నాకెందుకు అంటావు? నా పని నేను చేస్తా. పని చేసినప్పుడు చేయలేదేంది? ఆడోళ్ళది మొగోళ్ళు పని చేస్తారా ఎవరన్నా? చేయలే. ఈడ చేయాలి, ఆడ చేయాలంటే ఎట్లా మరి? ఆ అవ్వ కావాలి, బువ్వ కావాలంటే ఆ బువ్వ అయినా వదులుకోవాలి, అవ్వ అయినా వదులుకోవాలి, ఏదైనా ఒకటి వదులుకోవాలి. ఊర్లో చేయాలి, ఇక్కడ చేయాలంటే అన్ని ఆస్తులు కావాలంటే మన ఏడికెళ్ళి వస్తాయి? చేయాలి. నేను చేయలేదా? ఏంది? అర్థం కాలే. అర్థమైనట్టు చెప్పు. నీ పని నువ్వు చెయ్యి. ఇన్ని రోజులు చేయలేదా నేను? ఏం మాట్లాడతలేంది? నోట్లో పెట్టుకున్నా బెల్లం? ఇందాక మాట్లాడుతున్నావు కానీ ఇప్పుడు ఏమైంది? సో గాయ్స్ చూడండి, మనం వర్క్ చేసినప్పుడప్పుడే నువ్వు చేస్తున్నావు, నేను చేయట్లేను అని అంటుంది. నా పని, నా వర్క్ ఏంటో నేను చేస్తాను కదా. ఆమె పని ఆమె చేయాలి, లేడీస్ పని లేడీసే చేయాలి, జెంట్స్ పని జెంట్స్ చేయాలి కదా. ఎంత కొన్నావు అది? హలో మేడం గారు, ఎంత కొన్నావు? ఇప్పుడు రావా మాటలు? కట్నం తెచ్చినా మీ ఊరికి వెళ్ళి, ఇంత కట్నం మీ అయ్య ఇంటికి వెళ్ళి అని ఇచ్చిండు నాకు. హాయ్ గాయ్స్, చూడండి నా వర్క్ అది. 14 డేస్ అవుతుంది ఇంటికాడనే ఉన్నాను. బిజినెస్ లేక ఇంటికాడనే ఉంటున్నాను. నేను ఓ రోజు ఇంటికాడనే ఉంటున్నావు, తింటున్నావు, పంటున్నావు అంటున్నారు ఇంట్లో. ఇప్పుడు ఏమైంది మాట్లాడు. హలో, ఇటు చూడు. వెళ్దాక ఎగస్ట్రా మాట్లాడుతున్నావు కదా, ఇప్పుడు మాట్లాడు. మీ అయ్య ఇంటాడానా? మీ అయ్య మీ అమ్మ ఇంటాడానా? ఆ? ఏయ్. వెళ్దాక మాటలు అన్నావు కదా, అప్పుడు చెప్పవచ్చు కదా, ఇప్పుడు మాట్లాడు. ఇంట్లో కూర్చుంటున్నావు, తింటున్నావు, ఎగస్ట్రా మాట్లాడుతున్నావు అంటున్నావు కదా, ఇప్పుడు చెప్పు. Wow, this is too much.